శుభోదయం, శుభాశిస్సులు సాధక ప్రియులకు. ఈరోజు నేను చాలా అత్యద్భుతమైనటువంటి యంత్ర రహస్యములను చెప్తున్నాను. మేము ఈ యంత్రాలని స్వతహాగా మా పూర్వీకుల నుండి రచించిన కాపీలలో సేకరించినవి కొంతవరకు, కొన్ని పూర్వ గ్రంథాల నుంచి వచ్చినటువంటి మహా అద్భుతమైనటువంటి పుస్తకాలలో మేము చూసి సిద్ధింపజేసుకొని, ప్రతి యంత్రానికి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని కూడా చూసి సిద్ధింపజేసుకొని దాన్ని ఆ మంత్ర విధానాన్ని ఎలా రాయాలి, ఎలా కట్టాలి, రాసి యంత్రాన్ని కట్టేటప్పుడు ఏ స్థానంలో కూర్చోవాలి, మనిషి యొక్క ముఖ చారం అనేది ఏ దిక్కున ఉండాలి అనేటటువంటి విషయాలని సమగ్రంగా మేము క్షుణ్ణంగా సిద్ధింపజేసుకున్న తరువాతనే ఈరోజు మీకు మంత్రాలు కాకుండా యంత్ర రహస్యాన్ని మీకు చెప్పబోతున్నాను. దీనిలో కూడా కొన్ని సిద్ధికార్య సర్వకార్య సిద్ధులను కలిగించు వివిధ సిద్ధయంత్రములు. సిద్ధయంత్రములు అంటే ఏదో పుస్తకాలు చూసి ఏమంటే రాసి కట్టేది కాదు. ఈ పుస్తకాలు మేము రెఫర్ తీసుకొని వీటిని కఠోరమైన సాధన చేసి వీటి వల్ల మేము రాసి మరి బాగులేని వాళ్ళకి కట్టి బాగుపడిన తర్వాత మీకు చెప్పడం జరుగుతుంది. ఈ యంత్రాలని రాసే విధానం ఉంటుంది, విధి ఉంటుంది, కట్టేటటువంటి తాంత్రిక ప్రయోగం ఉంటుంది. ప్రతి ఒక్క మంత్రానికి ఒక యంత్రం ఉంటుందని చెప్పాను. ఆ యంత్రానికి కూడా ఒక మంత్రం ఉంటుంది. నేను మొదట మీకు శ్రీ చండికానవర్ణ మహాయంత్రము, ఇది శ్రీ చండికానవర్ణ మహాయంత్రం అనేది చాలా అష్టసిద్ధులని కలగజేసి సకల కార్యాలు నెరవేర్చేటటువంటి యంత్రము. ఈ యంత్రాన్ని మేము రాగిరేకు మీద రచించినటువంటి యంత్రాలు ఉంటాయి మా దగ్గర. కానీ అవి వీడియోలో చూపించడం కుదరదు కాబట్టి పుస్తక రూపేణా మీకు చూపించడం జరుగుతుంది. దీనితో పాటు మనం ఇంటిలో ఉపయోగించుకునే మంత్రాలు కొన్ని ఉంటాయి, శరీరధారణ మంత్రాలు ఉంటాయి. శరీరధారణ మంత్రాలకు కూడా యంత్రం ఉంటుంది. ఈ శరీరధారణ యంత్రానికి ఒక మంత్రం ఉంటుంది. ఇక్కడ మీకు మొదట జయకర యంత్రము చూపిస్తున్నాను. ఈ జయకర యంత్రానికి ఒక రాముల వారి మంత్రం ఉంటుంది. ఆ రాముల వారి మంత్రాన్ని ఒక ఆరు సార్ల అభిమంత్రించిన తర్వాత దాని విధి విధానముతోటి తాంత్రిక ప్రయోగ విద్యతోటి ఈ యంత్రాన్ని తయారు చేసి కట్టాలి. ఈ జయకర యంత్రము ఇక్కడ డైరెక్ట్గా రాసి చూపించాడు. ఇది చేసి చూసి నిదర్శనం చూచుకొనుడు అని పెట్టాడు. ఈ యంత్రం ధరించిన వారికి మంచి అదృష్టము, ఆధిక్యత, సిరి సంపదలు, ఆరోగ్యము, గౌరవము, ఏ పని ఎందైనను జయము, వ్యాపారముల యందు అభివృద్ధి లభించును. చాలా స్పష్టంగా రాశాడండి. వీటిని మేము మంత్రాలకు అనుగుణంగా యంత్రాలని రాసి రాగిరేకుల మీద మా దగ్గర ఉంటాయి, పూజ చేసినాయి. కాకుండా అవన్నీ విడిగా చూపించలేం కనుక పుస్తక రూపకంగా చూపిస్తున్నా. మా దగ్గరకు వస్తే ఈ మంత్రాలన్నీ, ఈ యంత్రాలను కూడా మంత్రాలతోటి పూజించి మరి మా దగ్గర ఉంచడం జరుగుతుంది. రాగి రేకుల మీద రాసి రాగి బిళ్ళల మీద భుజపత్రి ఆకుల మీద రచించి ఉంచడం జరుగుతుంది. పూజ చేసి మీరు వచ్చిన తర్వాత మీ సమస్యను గుర్తించి ఆ యంత్రాలే మీకు మంత్రించి కట్టడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక యంత్రము సర్వోపద్రవ శాంతికర యంత్రము. ఇది కూడా చేసి చూసి నిదర్శనం చూసుకోమని ఇచ్చాడు. ఈ యంత్రము ధరించిన వారికి సర్వవ్యాధులు, సర్వగ్రహ బాధలు, ఆపదలు, ప్రమాదములు తొలగిపోయి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. విద్య, వాణిజ్య, ఐశ్వర్య వృద్ధికర యంత్రము. ఇది చేసి చూసి నిదర్శనం చూసుకొని ఇచ్చాడు. ఈ యంత్రము ధరించిన వారికి పరీక్షల యందు జయము, వాద్యముల యందు జయము, సుఖము, ఐశ్వర్యము కలుగును. సంతాన ప్రాప్తికి యంత్రం. ఈ యంత్రాన్ని నేను దాదాపుగా మా చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఒక పది మందికి ఇచ్చాను. దీంట్లో చాలామంది సక్సెస్ అయ్యిర్రు. వాళ్ళ నెంబర్లు కూడా ఇస్తాను, చూసి మాట్లాడి తీసుకోవచ్చు. ఈ యంత్రాలన్నీ మేము కాపీల పుస్తకం చూపించుడు కాదు, ఈ పుస్తకంలో ఉన్నటువంటి యంత్రాలను మేము రాసి చూసి నిదర్శనం చేసుకొని సిద్ధింపజేసుకొని మంత్రబలంతో పూజించి ధూపదీప నైవేద్యములు సమర్పించి పూజ చేసిన రాగి బిళ్ళల మీద చెక్కించి ఉంచుతాము ఈ యంత్రాలన్నింటినీ. మేము మా దగ్గరకు వస్తే అవే మీకు అడ్డం జరుగుతుంది. పిల్లలు లేని స్త్రీలు అనగా వంధ్యలు ఈ యంత్రం ధరించిన వేళ తప్పక సంతానం కలుగును. అధికారి వశీకరణ యంత్రం. ఇది చేసి చూసి నిదర్శనం చూసుకోండి. ఈ యంత్రము ధరించిన ధరించిన ఎడల అధికారి వశమగును, ఇతరుల దయాధాన్యం కూడా లభిస్తుంది, దయాదాక్ష కూడా లభిస్తుంది. శిశురక్షాకార యంత్రం. ఈ యంత్రము పిల్లలకు కట్టిన ఎడల గ్రహ భూత ప్రేత బాధలు బాలపాప చిన్నెలు కలగకుండా ఉండును. సుఖప్రసవ యంత్రం. ఈ యంత్రము స్త్రీలు ధరించిన ఎడల సుఖముగా డెలివరీ అవుతారట, ప్రసవిస్తారు. ఈ యంత్రాలన్నీ కూడా మా దగ్గర మీకు పూజ చేసి ప్రారంభోసి ఉన్నాయి, లభిస్తాయండి. దీర్ఘాయుర్దాయ సంతాన ప్రాప్తికర యంత్రములు అనగా పుట్టినటువంటి సంతానానికి దీర్ఘాయుష్ కలిగేటందుకు యంత్రం ఉంటుంది. దీని ప్రకారంగా చేసుకోవాలి. పుత్ర సంతానముకు యంత్రం. ఈ యంత్రము పల్చటి రాగురేకు పైన మంచి గంధము, అగరుకము, వేరు, చెంగలవ కోష్టు, కుంకుమ పువ్వు, వట్టివేలు, జటామాంసి, మురమాంసి అను అష్టగంధములు కలిపి నూరి కలకంతో దానిమ్మ పుల్లతో వ్రాసి మీ ఇష్టదైవమందుంచి పూజించి ఈ విధానంగా ఉంటుంది దీని విధి విధానము. ఇవన్నీ మీరు చేసుకోలేరు. దానితో పాటు ప్రతి యంత్రానికి కూడా మీకు ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని ఆ యంత్రానికి అభిమంత్రించి కట్టుకుంటే మాత్రమే మీకు అనేది అద్భుతంగా పనిచేస్తుంది. కానీ అడవులు కట్టుకుంటే కాదు, అది చిరాకు అయితే ఇబ్బంది అవుద్ది. ప్రతి యంత్రానికి ఒక విధి విధానం ఉంటుంది, ఒక మంత్రం ఉంటుందండి. కాబట్టి మీకు ఇన్ని రోజుల నుంచి మీకు మంత్రాల గురించి తెలియజేశాను కాబట్టి యంత్రాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ మా దగ్గర ఈ విధంగా ఉంటుంది. మూలమంత్రం చూసారా ఇక్కడ దూస్వప్ననాశన యంత్రానికి ఓం శ్రీం హ్రీం క్లీం త్రిభువన పాలిన్యే మహాలక్ష్మి ఆస్మాకం దారిద్ర్యం నాశాయ నాశాయ ప్రచురం ధనం మేదేహి దేహి క్లీం క్లీం హ్రీం హ్రీం ఓం స్వాహ. ఇట్లా అద్భుతంగా ఉంటున్నాయి అన్నమాట యంత్రాలు. కాబట్టి సాధక ప్రియులు దయచేసి అర్థం చేసుకొని ఎలాంటి ఇబ్బందులలో ఉన్న వాళ్ళు కూడా మా దగ్గరకు వస్తే మేము పూజ చేసి ధరింపజేసినటువంటి యంత్రాలు మా దగ్గర ఉంటాయి. ఇక్కడ పిశాచ భయహరణి యంత్రం.
భూతహరణ యంత్రము, దయ్యమును వదిలించే యంత్రము. ఓం కికకిల్ కపర్తని కుజమరి అడబరి ఎంకార్ బంకార్ దహ. ఇది అద్భుతమైన మంత్రము. ఇది మనం వీడియో కూడా పెట్టాము ఇంతకుముందు. ఇది మంత్రాన్ని అభిమంత్రించి యంత్రం కట్టడం వల్ల వెళ్ళిపోతుంది అన్నమాట. దెయ్యాలు, బాధలు, చేతబడులు పోగొట్టే మంత్రం ఉంటుంది, యంత్రం ఉంటుంది. పరప్రయోగ మర్దనా యంత్రము, దెయ్యములు వదిలించే యంత్రము. దీన్ని ఎలా చేయాలి ఏంది అన్నది మా దగ్గర మాత్రమే మీకు తెలుస్తుందండి. కాబట్టి సాధక ప్రియులు అర్థం చేసుకొని మా దగ్గర రావాలి. మీరు వచ్చిన తర్వాత ఈ పుస్తకాలు చూసి రాసులు ఉండదు మా దగ్గర. ఆల్రెడీ ఇవన్నీ రాసి సిద్ధింపజేసుకొని వాటికి ప్రాణం పోసి చాలా అద్భుతంగా ప్రాణం పోసి సృజించినటువంటి మరి యంత్రాలని మేము మంత్రించి మీకు కట్టడం జరుగుతుంది. అర్థమైందా? చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. స్త్రీ వశీకరణ యంత్రము, సర్వరోగ నివారణ యంత్రము, శత్రుభయం త్రోటక యంత్రము, దూషప్రనాశన యంత్రము, చాలా దూషప్ర నివారణ యంత్రం, పతి పత్ని వశీకరణ యంత్రము, ఇవన్నీ ఉంటాయండి. కాబట్టి వీటన్నిటిని కూడా మేము చాలా అద్భుతంగా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది మీకు. కాబట్టి ఇక్కడ కూడా గ్రహ ప్రభావానికి సంబంధించినటువంటివి కూడా ఉంటాయి. ఇష్టకార్య సిద్ధి యంత్రం ఉంటుంది. పుత్ర సంతానం కొరకు, పిచ్చి తొలుగుటకు, రాజులు వశమగుటకు, సుఖము ప్రసవించుటకు, పశువులు వృద్ధి అగుటకు. ఇది పశువులకు కానీ జీవాలకు కానీ ప్రతి ఒక్క దానికి కోళ్ళకు కూడా ఏ విధంగా రాయాలి, ఎలా కట్టాలి, దాని విధి విధానం అనేది ఉంటుంది, దాని మంత్రం కూడా ఉంటుంది, అది చెప్తాం. విషబాధలు తొలగుటకు, గర్భోత్పత్తి ఎగుటకు, వ్యాధులు తొలగుటకు, పెళ్లి ఎగుటకు, గ్రహ భయము తొలగుటకు, ఋతుశూల తొలగుటకు, జయము కలుగుటకు చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది కేతు గ్రహ సంచారం వలన కొన్ని కుటుంబాలు చాలా చిరాకులు, ఇబ్బందులు అవుతుంటాయి కాబట్టి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి సాధకోత్తములు, సాధక ప్రియులు దయచేసి అర్థం చేసుకొని మరి మా దగ్గరికి వచ్చి మాత్రమే తీసుకోవాలి యంత్రాలు. మరి ఇది ఎందుకంటే మంత్రం ఉంటుంది, మంత్రం లేకుండా యంత్రానికి ప్రాణం రాదు. కాబట్టి ప్రతి యంత్రాన్ని కూడా మేము రాసి భుజపత్రి మీద కానీ, రాగి రేకు మీద కానీ, రాగి బిళ్ళ మీద కానీ రాసి మేము ఏం చేస్తామని చెప్పంటే వాటికి ప్రాణం పోసి తయారు చేసి ఏ యంత్రానికి ఏ రకమైన దారం కట్టాలన్నటువంటి సిద్ధాంతం కూడా ఉంటుంది. దానికి సంబంధించి మేము చేయడం జరుగుతుంది. కాబట్టి సాధక ప్రియులు అర్థం చేసుకొని మా దగ్గరకు వచ్చి ఈ విద్యని నేర్చుకొని యంత్రం రాసే విధి విధానం కూడా తెలుసుకుంటారని ఆశిస్తూ ఈరోజు మీకు యంత్రం గురించి చెప్పడం జరిగింది. కాబట్టి మీరు వచ్చి మా దగ్గర ఈ యంత్రం రాసే విధానం, యంత్రం కట్టే విధానం చూసుకోవచ్చు, లేదా బాగు చేసుకొని కూడా పోవచ్చు. ఓం నమ శివాయ. శుభం. ఓం మాత్రే శ్రీ మాత్రే నమ. ఓం గురుభ్యో నమ. జై గురుదత్త, శ్రీ గురుదత్త.